ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము మీరు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, హెచ్చరిస్తూ ఉండగా, బలపరుస్తూ ఉండగా, ఆయన మాటలను బట్టి మీరు దీవించబడుతూ ఆయనలో ఆనందిస్తూ ఉండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంకెందుకు ఆలస్యం, మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ప్రారంభించడానికి ముందు ఈ ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనమును ధ్యానం చేసుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయ కాలము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఈ లోకానికి క్రీస్తును చూపించే విధముగా మన యొక్క రూపము, మన యొక్క జీవితము, అవును, క్రీస్తును పోలిన అనుభవంలో మనము ఉన్నామా? మరి భక్తుడు చెప్తున్న రీతిగా క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరి సేవకుని యొక్క ప్రార్థన, అది కూడా ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన. అవును, నీ కొరకు నీ పరలోకపు తండ్రి, అనేక మంది సేవకులు, నీ కుటుంబీకులు, అవును, క్రీస్తు స్వారూప్యము మనలో ఏర్పడు వరకు కూడా మరి ఈ ఉదయకాలము దేవుని యొక్క మాటలు మనము వింటూ ఉన్నాము అనంటే అది దేవుని యొక్క కటాక్షము మన పైన ఉన్నది కనుక. అవును, ఎందుకంటే ఆయన పోలికగా మనలను చేసుకున్నాడు. ఆయన పోలికగా ఈ లోకానికి క్రీస్తుని మనము క్రీస్తు బిడ్డలు, క్రీస్తు యొక్క వారసులు అని మనలను ప్రత్యేకించుకున్న దేవదేవుని బిడలంగా ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నామా? ఒకసారి మన ఆలోచన మరి కలిగి ఉందాము. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ఆయన మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రీస్తు స్వరూపము మన యందు ఏర్పడు వరకు కూడా, అవును, మన కొరకు తన్ను తానే దేవుని ఎదుట, తండ్రి ఎదుట తగ్గించుకున్నాడు మన యొక్క రక్షకుడైన క్రీస్తు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనండి. ఆనాడు ఆ గలతీ ప్రజలు కూడా వారు లోకములో మరలా అనేకమైన ఆచారాలలో మమేకమైపోయి పరిశుద్ధ జీవితాన్ని ప్రక్కన పెట్టి ఎంతో త్వరగా వారు మరి భక్తిహీనతలోనికి మరలిపోయిన వారుగా ఉన్న ఆ యొక్క అనుభవంలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు స్వరూపముని యందు ఏర్పడాలని ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ లోకానికి నీవు క్రీస్తును చూపించే క్రీస్తు ప్రతినిధిగా, ఆయన ప్రియ కుమార్తెగా, ఆయన ప్రియ కుమారుడుగా నీవు ఉండాలని ఆయన అంటున్నాడు. నీవు ఈ లోకానికి వెలుగై ఉన్నావు అంటూ ఉన్నాడు. నీవు ఈ లోకానికి ఉప్పై ఉన్నావు. అవును, నీ జీవితము అనేకులకు దీవెనకరముగా. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకానికి వెలుగైన నీలోనే నిరాశ, నీలోనే వేదన, నీలోనే దుఃఖము, నీలోనే మరి అసంతృప్తి, నిరాశ కనిపిస్తే క్రీస్తు స్వరూపము మన యందు ఏ విధంగా ఏర్పడుతుంది? అది అసాధ్యము. అవును ప్రియ దేవుని బిడలారా, క్రీస్తు యొక్క స్వారూప్యము కలిగి ఈ లోకములో మనము జీవించాలి. ఆయన ప్రియ వారసులుగా ఈ లోకానికి సాక్షులుగా ఆయనను మహిమపరిచే బిడలుగా ఉండాలి అన్నదే ప్రభు యొక్క చిత్తము మన పట్ల. మరి పదో వచనం గనక మనం గమనిస్తే, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గురించి భయపడుచున్నాను అంటూ ఉన్నాడు. అవును, ఆనాడు ఆ ప్రజలు కూడా ఈ విధంగానే వారు కూడా మరి అన్ని ఆచారాలు, దినములు, మాసములు, సంవత్సరములు, ఉత్సవ కాలములు అని మరి ఎన్నో విధాలుగా ఆయన ప్రతిదీ కూడా మంచిదిగా చేసి ఉన్నాడు. సృష్టి ఆరంభములో ఆయన సృష్టిని మరి ఆరు దినములు కూడా, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన చిత్తానుసారముగా ప్రతి దినము కూడా మంచిదే. ఈ దినము మంచిది కాదు, రేపటి దినము మంచిది, రాబోయే సంవత్సరం మంచిది కాదు. ఈ విధమైన మరి అనుభవాలు మనలో ఉండకూడదు. మరి ఈ యొక్క అనుభవాలు ఎంతో మంది క్రీస్తు బిడలుగా జీవిస్తున్న వారిలో ఉన్నవి ప్రియ దేవుని బిడలారా, ఎక్కువ శాతముగా ఉన్నవి. అవును, క్రీస్తు స్వరూపము మనలో ఉంటే ఈ లోకానికి మనము క్రీస్తును చూపించే వారముగా మన ప్రవర్తన ద్వారా, మన మాట ద్వారా, మన ఆలోచన ద్వారా, మన తలంపుల ద్వారా క్రీస్తు స్వరూపము మనం యందు ఏర్పడు వరకు కూడా ఆనాడు అపోస్తలుడైన పౌలు ఏ విధంగా ప్రసవ వేదనతో ప్రార్థించాడు తండ్రి ఎదుట. అవును ప్రియ దేవుని బిడలారా, నీ కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు విజ్ఞాపన చేసే ఆ యొక్క అనుభవం, పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా మనకు అనుగ్రహించిన అనుభవం, అనుదినము ఆయన సేవకుల ద్వారా, మరి తోటి విశ్వాసుల ద్వారా, అనేకుల ద్వారా ఆయన వాక్యానుసారంగా మనలను హెచ్చరిస్తున్న ఆ యొక్క అనుభవము. అవును ప్రియ దేవుని బిడలారా, అటువంటి ఈ యొక్క అనుభవములో క్రీస్తు స్వారూప్యము మన యందు ఏర్పడాలి అని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, నీ ఆలోచన, నీ తలంపు, నీ నోటి మాట, నీ ప్రవర్తన క్రీస్తుని చూపించే విధంగా మారాలి అని ప్రభు ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. అవును, నీ యొక్క విశ్వాస జీవితం ఆత్మీయమైన బిడ్డవి అనడానికి రుజువుగా, అవును అవును నీ యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నవి? ఆత్మానుసారముగా ఉన్నవా? ఎంతో మంది ఆత్మానుసారంగా ఆరంభించి శరీరానుసారంగా ముగించిన వారు ఎంతో మంది ఉన్నారు ప్రియ దేవుని బిడలారా. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రారంభం కన్నా ముగింపే ముఖ్యం. ప్రారంభము ఎంతో ఉత్సాహముతో తండ్రి ప్రేమను తెలుసుకొని, తండ్రి యొక్క శక్తిని గ్రహించి, గుర్తెరిగి, రుచించి ఆయనను విడువక జీవిస్తూ దినాలు గడుస్తూ ఉండగా మరి ప్రభు సన్నిధికి దూరం అయిపోవటం, మరలా లోకములో బిజీ అయిపోవటం, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయటం. అవును ప్రియ దేవుని బిడలారా, అది క్రీస్తు స్వరూపము మనలో ఏర్పడే అనుభవము కాదు. అనుదినము ఆయనతో సంభాషించే అనుభవం, ఆయనతో సహవాసం చేసే అనుభవం, ఆయన సన్నిధిని విడవకుండా మనము ఏ ప్రయాణం చేసినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, మనము ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన సన్నిధితో మనము కలిసి జీవించినట్లయితే క్రీస్తు స్వరూపము మనలో ఏర్పడుతూ ఉంది. అవును, క్రీస్తును చూపించేవారముగా మరి మన యందు అవును పలానా సహోదరి, పలానా సహోదరుడు క్రీస్తు బిడ్డ, అవును పరిశుద్ధుడు అనే విధంగా ఉంటూ ఉన్నాయా? ఈ లోకంలో ఎంతో మంది ఎంతో మంది భక్తులు, పరిశుద్ధులు మరి దారి తప్పిపోయిన అనుభవం, దుర్బోధల వైపు తిరిగిన అనుభవం, విశ్వాసాన్ని పాడు చేసే దుర్బోధల వైపు తిరిగిపోతూ అవును ప్రియ దేవుని బిడలారా స్థిరత్వాన్ని వదిలివేసిన వారుగా ఉంటూ ఉన్నారు. అవును, ఆనాడు గలతీ ప్రజలు కూడా అటు రీతిగానే మరి ఎంతో అవిధేయులుగా ఉన్నప్పుడు ప్రసవ వేదన కలిగిన ఆ యొక్క అనుభవముతో తన్ను తాను మరి దేవుని ఎదుట తగ్గించుకొని ప్రార్థిస్తున్న రీతిగా ప్రభు ఈరోజు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రీస్తు యొక్క స్వరూపము నీ యందు ఏర్పడాలి. ఏ ఆచారములు, ఏ దినములు, ఏ మాసములు అవును నీవు అనుసరించకూడదు. దేవుని చిత్తమును వాక్యానుసారముగా ఆధ్యాత్మికంగా నీ యొక్క జీవితము ఉండాలి. తద్వారా దేవునికి మహిమ, నీకు మెండైన ఆశీర్వాదము, క్రీస్తు స్వరూపము నీ యందు ఏర్పడే ఆ యొక్క అనుభవములోనికి ప్రభువు నిన్ను నడిపిస్తాడు ఈ యొక్క అనుభవాల ద్వారా. అవును ప్రియ దేవుని బిడలారా, సత్యవాక్యమునకు మనము లోబడి సత్యవాక్యమునకు విధేయత చూపి వాక్యానుసారముగా మనము నడుచుకునిన ఆ యొక్క అనుభవం క్రీస్తు స్వరూప్యము మన యందు ఏర్పడే అనుభవం. కాబట్టి దేవుని బిడలంగా పిలువబడుతూ మరి క్రీస్తు స్వరూప్యము కలిగిన మనలో దుష్టత్వము ఉండకుండా, అపవిత్రత ఉండకుండా, మరి ఏ వ్యర్థత ఉండకుండా, చీకటి కార్యాలు ఉండకుండా, మరి దీనత్వము కలిగి ఒకరినొకరు ప్రేమ చూపుకుంటూ, ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు సహాయపడుతూ, అవును ప్రియ దేవుని బిడలారా, క్రీస్తు స్వారూప్యము మన యందు ఏర్పడే అనుభవంలోనికి మనము రావాలి. ఎందుకంటే ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆయన వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానంటూ ఉన్నాడు. ఆయన చేత నీవు నేను మనందరము కూడా బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అనిపించుకునే విధంగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితం, పరిశుద్ధ జీవితం ఉండాలి అని ప్రభు మరి ఆశపడుతూ ఉన్నాడు. దేవుని వాక్యానికి విధేయత చూపు. ఈ భౌతిక సంబంధమైన వాటి కొరకు నీ మనసును, నీ జీవితాన్ని, నీ పరిశుద్ధతను పాడు చేసుకోకుండా నీ పరిశుద్ధతను కలిగి జీవించడానికి నీ పరిశుద్ధతను గట్టిగా పట్టుకో. ప్రభు అనుగ్రహమును, కృపను కోరుకుంటూ అవును, క్రీస్తు స్వారూప్యము మన మాటలో, మన చూపులో, మన ప్రవర్తనలో, మన నడవడికలో ఈ లోకానికి చూపించే అనుభవంలోనికి దేవుని సహాయమునకు మనలను మనము అప్పగించుకొని సాతానుని ఓడించే వారముగా, క్రీస్తు బిడ్డలముగా, క్రీస్తు ప్రతినిధులముగా ఉండాలి అన్నదే దేవుని చిత్తం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నైనా క్రీస్తు యొక్క స్వరూపము మాయందు ఏర్పడాలి. అవునయ్యా, నీ బిడలంగా, నీ సొత్తుగా విలువ పెట్టి మమ్ములను కొన్నావు. నీ రక్తము చేత, నీ స్వరక్తమిచ్చి మమ్ములను సంపాదించుకున్నావు. ఆనాడు అపోస్తులుడైన పౌలు, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు నాలో ప్రసవవేదన. అవునయ్యా, ఈనాడు నీ బిడలుగా పిలువబడుతున్న వారు కూడా దినములు అని, ఆచారములు, సంవత్సరములు అని, ఉత్సవ కాలములు అని ఎన్నెన్నో ప్రభువా మరలిపోయిన అనుభవం, లోకములో మమేకమైపోయిన అనుభవం, వారి ప్రత్యేకతను విడిచిపెట్టి తండ్రి నీకు వందనాలు, కనికరించు. ఏ అటువంటి అనుభవంలో ఏ బిడ్డలైతే ఉన్నారో వారిని ఆ బంధకాల నుంచి మీరు విడిపించండి. క్రీస్తు స్వరూప్యము, అవును ప్రభువా తండ్రి, నీ యొక్క నాయన స్వారూప్యములోనికి మమ్ములను మలచుమని వేడుకుంటున్నాం. మా నోటి మాట, మా ఆలోచన, మా తలంపు, మా నడవడిక, మా ప్రవర్తన సమస్తమును నీ ఆధీనమునకు అప్పగించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలము ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ హృదయమును కదిలించండి. క్రీస్తుని ఈ లోకానికి మా ప్రవర్తన ద్వారా, మా జీవితం ద్వారా మేము చూపించాలి. నీవు ప్రేమనే చూపించావు. అవును ప్రభువా, అటు రీతిగా నైనా నీవు తగ్గించుకున్నావు. అటు రీతిగా మా జీవితాల్లో ప్రభువా నిన్ను పోలిన అనుభవాలు నాయనా అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం. నీ బిడ్డలను దర్శించండి, వారికి కలిగిన పరిస్థితుల నుంచి ప్రభువా నాయనా ఏ ఒత్తిడి, ఏ భారం, ఏ దుఃఖము, ఏ భయము నీ బిడ్డలను అలుముకున్నదో వాటన్నిటి నుంచి, దుష్టుని తంత్రముల నుంచి నీ బిడ్డలను విడిపించమని, భద్రపరచమని, కాపాడమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.